ప్రజలే దేవుళ్లని నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని టీడీపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు కిమిడి నాగార్జున అన్నారు. చంద్రబాబు నాయుడు స్వయంగా బాధ్యతలు చేపట్టి కేవలం 20 రోజులు కూడా కాకుండానే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడం హర్షణీయమని అన్నారు. గత వైసీపీ హయాంలో వారు ఇసుక దోపిడీ వల్ల ఇళ్ల నిర్మాణాలు ఆగిపోయాయని, పేదవాడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి వచ్చిందని అన్నారు. ఉపాధి కోల్పోయి క్షీణించిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల హామీల అమలులో ఇసుక ఉచితంగా అందజేయడంతో అన్ని వర్గాల ప్రజలు హర్షిస్తున్నారని నాగార్జున అన్నారు.
ప్రజలే దేవుళ్ళు అని నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎప్పుడూ కూడా ప్రజలకు ఏది మంచో, ప్రజలకు ఏది లాభం కలిగిస్తుందో, ఏం చేస్తే ప్రజల యొక్క జీవితాలు బాగుంటాయో అని బాగా ఆలోచించి వాటికి తగ్గ నిర్ణయాలు తెలుగుదేశం పార్టీ తీసుకుంటూ ఉంటుంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజులు తిరగక ముందే అనేక హామీలు, ఎన్నికల హామీలను నెరవేర్చడం అనేది జరిగింది. మరి ఈ రోజు నుంచి మనం చూసుకున్నామంటే ఇసుకను ఉచితం చేస్తామన్న హామీని కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు అని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంతో ఎన్నో రంగాలకు చెందిన వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నట్టు అయ్యింది. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇసుక ధరలు, ఇసుక సామాన్యుడికి దొరికే ధర అంతా కూడా ఆకాశానికి అంటినట్టుగా మీదకు తీసుకెళ్ళిపోయారు. అసలు ఆ పాలసీలో ఏ రకమైన ట్రాన్స్పరెన్సీ కూడా లేకుండా చేయడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గరున్న వాళ్ళందరికీ కూడా ఈ కాంట్రాక్ట్లు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా వేల కోట్లలో అవినీతి చేయడం అనేది జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కన్స్ట్రక్షన్ ఎక్కడైనా జరిగిందా అండి? జరగలేదు. ఎందుకంటే ఈ ఇసుక దొరకకపోవడం వల్ల, దొరికిన ఎక్కువ రేట్లు ఉండడం వల్ల ఎక్స్పెన్సెస్ అనేవి చాలా ఎక్కువగా అయిపోయాయి. దీని వలన కేవలం పేదవాడు ఇల్లు కట్టించుకోలేకపోవడమే కాదండి, ఆ రంగాలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు సిమెంట్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, లేదా భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా సరైన ఉపాధి అవకాశాలు దొరకక వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వ హయాంలో క్షీణించిపోయారు. ఇంతకు ముందే చెప్పారు ఈ రంగాన్ని నేను బాగు చేస్తానని. అదే రకంగా ఈ ఇసుక ఏదైతే ఉందో దీన్ని కూడా సామాన్యుడికి అందుబాటులో ఉండేలాగా నేను చేస్తానని చెప్పి చెప్పడం అనేది జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజున ఈ కొత్త పాలసీ తీసుకురావడంని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి శ్రీకాకుళం జిల్లాలో కానివ్వండి, రీచ్ల దగ్గర నుంచి ఈ ఇసుకను తీసుకొచ్చి మనం డిపోస్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంది. మనకు సంబంధించి డెంకాడలో కానివ్వండి, కొత్త వలసలో కానివ్వండి, బొబ్బిలి గ్రోత్ సెంటర్లో కానివ్వండి, ఈ ఇసుకంతా కూడా అవైలబిలిటీలో ఉండబోతూ ఉంది. మరి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అవసరానికి అనుగుణంగా ఒక వ్యక్తికి రోజుకి 20 టన్నులు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో, మినిమం మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో వీటిని డిజిటల్లో జగన్మోహన్ రెడ్డి గారి లాగా క్యాష్ తీసుకోవడమో వేరే రకంగా కాదు, యూపీఐలో పే చేసి తీసుకునేలాగా ఒక నిష్పక్షపాతంగా ఇచ్చేలాగా, ట్రాన్స్పరెంట్గా ఇచ్చేలాగా చేస్తూ ఉన్నారు. మరి ప్రజలకి ఏ రకమైన ఇబ్బందులు కలిగించినా కలెక్టర్ గారు నిన్ననే చెప్పడం అనేది జరిగింది, ఒక హెల్ప్ లైన్ కూడా పెట్టడం అనేది జరిగింది. ఆ రకంగా మంచి సర్వీస్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ పూనుకుందండి. ప్రజలందరూ కూడా వీటిని స్వాగతిస్తున్నారని ఇందాక చెప్పినట్టుగా చెప్పాం. కాబట్టి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇంకొకసారి thank you చెప్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో కూడా తలపెట్టిపోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి.
ఉన్నప్పుడు నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు ప్రజల కోసం ఏ అవసరం ఉందో అది చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టినప్పుడు కూడా ప్రజల కోసం అని ఈ పార్టీ పెట్టారు. అప్పటి నుంచి ప్రతిరోజు ప్రజల కోసం పనిచేస్తూ వారు వారు వారి వారు పెట్టిన ఆశయాల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు కూడా వారి అడుగు జాడల్లో వెళ్తూ ఈరోజు కంటిన్యూ అవుతా ఉన్నారు. అయితే ఆ రోజుల్లో ఎలాగ పెన్షన్లు 35 రూపీస్ నుంచి మొదలు పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అది 4,000 రూపాయలకి పెంచుతూ వస్తూ ఈరోజు 4,000 రూపాయలు ప్రజలకి అందిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా చాలా లోతుగా పరిశీలించి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు శాండ్ పాలసీ.